హాయ్ అండి, welcome to Sriha channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బాగా పండిపోయిన దొండకాయల్ని పడేయకుండా టేస్టీగా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చి సుమారుగా ఒక పన్నెండు దొండకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి కళాయిలో తగినంత ఆయిల్ పోసుకుని ఫస్ట్ ఈ దొండకాయ ముక్కలన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసేయాలి. మంట సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని సాల్ట్ మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముక్క తొందరగా మగ్గాలంటే దీనిపైన మూత పెట్టి కాసేపు అలాగే ఉంచాలి. కొంచెంసేపు అయిన తర్వాత మూత తీసి చూసుకుని ముక్క మగ్గిందో లేదో చూసుకోవాలి. ముక్కలు బాగా మగ్గిపోయాయండి. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేయించిన దొండకాయ ముక్కలన్నింటినీ సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా ఈ దొండకాయ పచ్చడి చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. దీంతోపాటు ఒక ఏడు ఎండుమిర్చిని తీసుకోవాలి, కొంచెం కరివేపాకుని తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న మినపప్పు, జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన దొండకాయ ముక్కలు, వేయించి పెట్టుకున్న ఈ మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి మామూలుగా మన పచ్చళ్ళకి ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అదేవిధంగా తాలింపు పెట్టుకోవాలి. అంటే ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు వేయించుకుని ఆ తాలింపునంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసేసుకుంటే టేస్టీగా ఉన్న దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది.